హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మన ఛానల్లో సంవత్సరం పాటు నిలవుండే చాలా స్పెషల్ అయిన ఉల్లితరుగు పచ్చి మాగాయ పచ్చడండి. ఈ పేరుని మీరు ఎప్పుడైనా వినుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ పచ్చడి మా అత్తమ్మ స్టైల్లో ప్రతి సంవత్సరం మేము పట్టుకునే పచ్చడి. magayapachadi అనగానే ఎక్కువగా టిఫిన్స్కి, రైస్కి అన్నిటికి కూడా బాగా ఉపయోగపడుతుందండి. పచ్చడిని చూస్తే నోరూరుతుంది కదండి. ఇలా నోరూరిచ్చి సంవత్సరం పాటు నిలవుండే ఈ ఉల్లి తరుగు పచ్చడిని ఏ విధంగా చేయాలో చూద్దామా అండి. ఈ పచ్చడికి మేము తీసుకున్న కాయలు కలెక్టర్ కాయలు అంటారండి వీటిని. తీసుకున్న మామిడికాయల్ని వాటర్లో వేసుకుని ఒక గంట పాటు అలా వదిలేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటర్లో ఉన్న మామిడికాయని తీసుకుని తడి లేకుండా పూర్తిగా తుడుచుకోండి. పచ్చడి పట్టడం ఎంత ఈజీయో అంతే జాగ్రత్తగా పట్టాలండి. మామిడికాయని ఎక్కడా తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ఒక పీలర్ని తీసుకుని పైనున్న పీల్ని చెక్కుకోండి. మీకు పచ్చడి సంవత్సరం పాటు రంగు మారకుండా పాడవకుండా ఉండాలి అంటే పచ్చడి పట్టేటప్పుడు తీసుకునే జాగ్రత్తలు, వేసుకునే కారం, ఉప్పు, నూనె మీద ఆధారపడి ఉంటుందండి. మామిడికాయలను ఇలా పీల్ చెక్కుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయని తరుక్కున్నట్టుగా మామిడికాయని తరిగి తీసుకోవాలండి. మామిడికాయ ముక్కలు ఉల్లిపాయ తరిగినట్లుగా చాలా చిన్నగా ఉండేటట్టు తరిగి తీసుకుంటారండి. మేము తీసుకున్న పది మామిడికాయల్ని గంటలోనే మా అత్తయ్య ఇలా ఉల్లిపాయ తరిగినట్టుగా తరిగేశారండి. ఈ మామిడికాయ ఉల్లి తరిగిని ఎండలో ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలండి. ఈ పచ్చడికి ఎక్కువ ఎండ అవసరమే ఉండదండి. ఇది ఒక గంట సేపు ఆరితే సరిపోతుంది. ఈ మామిడి ముక్కలు ఆరే లోపల మనం పచ్చడికి కావాల్సినవి సిద్ధం చేసుకుందామండి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని వేయించుకోండి. magayapachadi అనగానే మెంతిపిండే వేసుకుంటారండి. ఈ మెంతులు ఇలా కొద్దిగా వేగుతున్నప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల ఆవాలను కూడా వేసుకుని రెండింటిని కలుపుతూ వేయించుకోండి. వీటిని వేయించేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మెంతులు బాగా వేగేంత వరకు వేయించుకోవాలండి. మెంతులు వీడియోలో చూపించిన విధంగా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఆరిన మామిడి ముక్కల్ని ఒక గిన్నె కొలతగా తీసుకుని కొలుచుకొని తీసుకోండి. నేను తీసుకున్న గిన్నె కొలతకి నాకు నాలుగు గిన్నెలు అయ్యాయండి. నాలుగు గిన్నెల మామిడి ముక్కలకి ఒక గిన్నె కారాన్ని వేసుకోవాలండి.
అదేవిధంగా మనం మిక్సీ పట్టుకున్న మెంతిపిండిని కూడా వేసుకోండి. మామిడి ముక్కలు గంట ఆరిన తర్వాత మనం పట్టుకుని చూస్తే ముద్ద అవుతున్నాయో లేవో చూసుకోండి. పచ్చడి కలిపే ముందు మామిడి ముక్కలు ముద్ద అవుతేనే పచ్చడి కలుపుకోవాలి. పొట్టు తీసిన కొన్ని, పొట్టు తీయని కొన్ని వెల్లుల్లి రెబ్బలను వేసుకోండి. మనం మామిడి ముక్కలు కొలుచుకున్న గిన్నెతోనే ఒక వంతు తక్కువగా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న ఉప్పు, కారం, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు అన్నీ మామిడి ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోండి. ఉప్పు కారాలను మామిడి ముక్కలు పట్టేటట్టు బాగా కలుపుకున్న తర్వాత మనం ఏ గిన్నెతో అయితే మామిడి ముక్కలను కొలుచుకున్నామో అదే గిన్నెతో ఆయిల్ని కూడా వేసుకోండి. నాలుగు గిన్నెల మామిడి ముక్కలకి గిన్నెన్నర ఆయిల్ని అయితే వేసుకున్నానండి. వేసుకున్న ఆయిల్ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోండి. మీకు ఆయిల్ వేసేటప్పుడు తక్కువగా అనిపిస్తుందండి. కొద్దిసేపు అయిన తర్వాత ఆయిలే పైకి వస్తుంది. అంతేనండి, ఎంతో రుచిగా కమ్మగా కారంగా ఉండే మా ఉల్లి తరుగు మాగాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఉల్లి తరుగు పచ్చి మామిడికాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే మనకి ముద్ద ముద్దకి ఉప్పు, కారం, పులుపు మూడు తగులుతాయండి. ఈ కమ్మనైన పచ్చడిని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.